ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫీవర్ లాగా పట్టింది ఈ రుణమాఫీ అనేది, తెలంగాణ ఫార్మర్స్ రుణమాఫీ. అయితే రుణమాఫీ ప్రభుత్వం చేయగలుగుతుందా లేదా అని అనుకున్నటువంటి తరుణంలో ఆర్బీఐతో కూడా చర్చలు సఫలమవుతున్నాయి, ఇతరత్ర బ్యాంకులతో కూడా సఫలమవుతున్నాయి. అండ్ రాష్ట్ర కాకుండా కేంద్ర మన గౌరవ ప్రధానమంత్రి, హ్యాట్రిక్ కొట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అయితే దశల వారీగా రుణమాఫీ చేస్తారా లేక ఒకే దఫాలో రుణమాఫీ చేస్తారా, రుణమాఫీకి ఎన్ని వేల కోట్లు కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్, మరి ఎప్పట్లో ఒక రుణమాఫీ స్టార్ట్ అవుతుంది, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్లో తెలుసుకో, ఓకేనా? So let's start our topic. Friends, ఇక రుణమాఫీ రాదు, ఇక రుణమాఫీ చేయదు ఈ ప్రభుత్వం అని చెప్పి చాలామంది ప్రతిపక్ష కావచ్చు, ప్రజలు కావచ్చు, రైతుల్లో కూడా చెప్పాలంటే ఒక మనోభావం కొంచెం తీవ్ర ఒత్తిడి అనేది పెరిగిపోతుంది రోజు రోజుకు. కాబట్టి ఇటువంటి తరుణంలో ఏమాత్రం మీరు టెన్షన్ పడకుండా రుణమాఫీ దశల వారీగా మాఫీ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. తొలి విడతలో ఒక 50, తర్వాత రెండో విడతలో 75, ఇలా మాటలు చెబుతూ మరి ఏదైనా ఇబ్బంది పెడుతుందా, వన్స్ విడతల్లో మాఫీ చేసి తర్వాత ఎవరికైనా ఆంక్షలు పెడుతుందా? అయితే రేవంత్ సర్కార్ మాత్రం మ్యాక్సిమంగా ఒకే దఫాలో 2 లక్షల రూపాయలు మాఫీ చేయడానికి సర్వం సిద్ధం, కంకణం కట్టి రెడీగా ఉన్నారు. మరి దీనికి సంబంధించి చాలా రకాల న్యాయపరమైన చిక్కులు వస్తాయి, బ్యాంక్ అధికారుల నుంచి చిక్కులు వస్తాయి. కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించే ఈ రైతు రుణమాఫీ అనేది ప్రక్రియను ప్రారంభించబోతున్నారు. అయితే ఎవరు అర్హులు ఎవరు కాదు అని అంటే మొత్తానికి వ్యవసాయం సేద్యం చేస్తూ మరి బ్యాంక్లో అది 2018 తర్వాత ఇది ఒక కొత్త కండిషన్ పెట్టారండి. ఇది అప్డేట్ మీరు తెలుసుకోవాల్సింది. 2018 తర్వాత ఎవరైతే బ్యాంకులో క్రాప్ లోన్స్ తీసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా రుణమాఫీ జరిగి తీరుతుంది. మరి 2000 బిఫోర్ కూడా తీసుకొని ఉండి రెన్యువల్ చేయని వాళ్ళకి కొంచెం గండం తప్పదనుకుంటా. సో ఇప్పటికైనా రెన్యువల్ చేసుకోవచ్చండి. రెన్యువల్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రం అది 2018 కాకుండా 14 నుంచి కూడా మాఫీ అవుతాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు, డౌట్ లేదు. అయితే ప్రభుత్వం విడతల వారీగా మాఫీ చేయాలా, ఒకేసారి మాఫీ చేయాలా? ఖజానా మాత్రం సిద్ధంగా ఉంది, బడ్జెట్ కూడా సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి బడ్జెట్ సమావేశాల్లో కూడా చర్చించి మరి నిర్ణయం ప్రకటిస్తామని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ప్రకటిస్తున్నారు. మంత్రులందరూ కూడా తూచా తప్పకుండా ఈ సర్కార్ రుణమాఫీ చేసి తీరుతుందని చెప్పేసి హామీ ఇస్తున్నారు. అయితే ఇటువంటి తరుణంలో రైతుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మరి ఈ రుణమాఫీ వన్ టైం డీల్ అవుతుందా లేక దశల వారీగా డీల్ అవుతుందా, ఆ ప్రకటన ఒకటి రావాల్సి ఉంది. అది కూడా ఎంతో దూరంగా లేదు. మనం వారం పక్షం రోజుల్లోనే ఈ రుణమాఫీ గురించి క్లారిటీ వచ్చేస్తుంది. మొత్తానికి అక్షరాల 2 లక్షల రూపాయలు మాత్రం ఈసారి గోల్డ్ లోన్ వ్యవసాయ అవసరాలకు కావచ్చు, ఏదైనా మీ ఇంట్లో అత్యవసర హాస్పిటల్ కోసమ్స్ కావచ్చు, మీరు గోల్డ్ లోన్ పెట్టిన అంటే గోల్డ్ లోన్ తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మొత్తానికి మొత్తంలో ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మొత్తానికి రుణమాఫీ చేయడానికి సర్వం సిద్ధమైంది. నూతన గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేసింది. ఆ మార్గదర్శకాలు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కావాలంటే రుణమాఫీకి సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలని, సందేహాలని వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా కూడా చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. తర్వాత మీకు వచ్చే ప్రతి డౌట్స్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.